ప్రవక్త అయిన ఓబద్యా గ్రంథం పాత నిబంధన అంతట్లో ఇది అతి చిన్న గ్రంథం. ఇందులో కేవలం ఇరవై ఒక్క వచనాలు మాత్రం ఉన్నాయి. మొదటి చూపులో ఇది అంత ప్రోత్సాహకరంగా కనిపించదు. ప్రాచీన ఎదోము దేశ ప్రజలపైన దేవుని తీర్పు గురించిన గీతాలతో ఇది నిండి ఉంది. మృత సముద్రానికి అవతలి వైపున ఇశ్రాయేలు దేశానికి ఒక పొరుగు దేశం ఎదోము. అయితే ఇక్కడ చాలా విషయాలు జరిగాయి. మొదట ఇక్కడ ఒక గతకాలపు గాథ ఉంది. ఎదోము ప్రజలకు ఒక ప్రత్యేకత ఉంది. అది వారు ఇశ్రాయేలీయులకు దాయాదులు. వారిద్దరూ అబ్రహాము కుటుంబానికి చెందినవారు. అబ్రహాము శారా ద్వారా కన్న కొడుకు ఇస్సాకు. అతడు రిబ్కా అనే తన భార్య ద్వారా కన్న కొడుకులు యాకోబు, ఏశావు. ఆదికాండం గ్రంథంలో ఇద్దరు అన్నదమ్ముల గాథను మనం చదువుతాం. సరిగ్గా చెప్పాలంటే వారిద్దరి మధ్య ఒక తీవ్రమైన సంఘర్షణతో కూడిన సంబంధం ఉంది. వారిద్దరి పేర్లు ఆ తరువాత ఇశ్రాయేలు, ఏదోముగా మారాయి. వారి తరువాత వారి సంతానానికి కూడా అవే పేర్లు వచ్చాయి. వారి వంశాలు కూడా వారిద్దరి మధ్య ఉన్న కలహాన్ని తమ మధ్య పెంచుకుంటూ పోయారు. తరతరాలుగా ఇశ్రాయేలు, ఎదోము వంశాల మధ్య సంఘర్షణ కొనసాగింది. అయినప్పటికీ వారి మధ్య ఒక కుటుంబ బాంధవ్యం కూడా నిలిచి ఉంది. అయితే యెరూషలేము బబులోను చేతిలో పతనమైనప్పుడు వారి మధ్య బంధం మోసపూరితంగా విచ్ఛిన్నమైంది. బబులోను ఇశ్రాయేలు మీద దండెత్తి ఆక్రమించుకున్న సమయంలో దానిని అవకాశంగా తీసుకుని ఎదోము ప్రజలు ఇతర ఇశ్రాయేలు పట్టణాలను దోచుకొని అక్కడి ప్రజల్ని పట్టుకొని చంపారు కూడా. ఇతర ప్రవక్తల గ్రంథాల్లో ఇలాంటి హింస, దుర్మార్గానికి ఇతర దేశాలను దేవుడు దోషులుగా పరిగణించాడు. ఇప్పుడు ఓబద్యా ఎదోము ప్రజల్ని దానికి జవాబుదారులుగా ఎంచుతున్నాడు. ఈ చిన్న పుస్తకంలో రెండు భాగాలున్నాయి. మొదటి భాగం ఎదోము నాయకులకు వ్యతిరేకంగా చేసిన తీవ్రమైన ఆరోపణలు, ముఖ్యంగా వారి గర్వం, స్వనీతి విషయంలో. అక్షరార్థంగా వారు ఎత్తైన ఎడారి పర్వతాలపై నివసించడం, రూపకాలంకారంలో వారు వాస్తవంగానే తాము ఇశ్రాయేలీయుల కంటే ఉన్నతమైన వారమని భావించడం. ఆ గర్వమే బబులోను యెరూషలేమును నాశనం చేస్తున్నప్పుడు ఒక పక్కగా నిలిచి ఉండకుండా తాము కూడా ఆ విధ్వంసంలో పాల్గొనేలా చేసింది. కాబట్టి ఎదోము తమ ఉన్నత ప్రదేశాల నుండి కిందకి పడదోయబడుతుందని ఓబద్యా ద్వారా దేవుడు ప్రకటించాడు. వారేదైతే ఇశ్రాయేలీయులకు జరిగించారో అదే వారికి జరుగుతుంది. సరిగ్గా ఎదోము ఏ విధంగా తన నాశనాన్ని ఎదుర్కోబోతున్నదో అని మీరు ఆలోచిస్తున్న సమయంలో పదిహేనో వచనంలో అంశం అకస్మాత్తుగా మారిపోయింది. యెహోవా దినము అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది అని చదువుతాం. ఇక్కడ ఎదోము నుండి ఒక్కసారిగా ఇతర అన్ని దేశాల మీదకి మారిపోయిందేమిటి? ఈ వచనం ఈ గ్రంథంలోని రెండు భాగాలను కలిపి ఉంచే బందులాంటిది.
ఓబద్యా యెహోవా దినం గురించి ప్రకటించినప్పుడు ఒక్క ఎదోము మాత్రమే కాక తన దృష్టిని విశాలపరిచి ఇతర అన్ని దేశాలను కలిపాడు. ఏదోములాగా గర్వంతో ప్రవర్తించే దేశాలన్నీ అదేవిధంగా దేవుని తీర్పును ఎదుర్కొంటాయి. అవన్నీ తమ ఉన్నత స్థానాల్లో నుండి కిందకి జారి శిథిలమైపోతాయి. ఈ రెండు భాగాల కలగలుపు అంటే ఓబద్యా ఒకటి ఎదోము గురించి, మరొకటి అన్ని దేశాల గురించి చెప్పిన మాటలు ఇశ్రాయేలుకు దక్షిణ పొరుగు రాజ్యమైన చిన్న దేశంపై అతనికి ఉన్న ఆసక్తిని వెల్లడిస్తున్నాయి. ఎదోము గర్వం ఫలితంగా దానికి జరిగే ఈ పతనం దేవుడు ఒకరోజు ఈ లోకంలో అన్ని దేశాల గర్వాన్ని ఎదుర్కొని వారిని కూడా పతనం చేసే సంఘటనకు సూచనగా ఉంది. ఎదోము అనే మాట హీబ్రూ భాషలో మానవుడు అని అర్థమిచ్చే మరో హీబ్రూ పదం ఆదాము ఒకే విధంగా పలకడం జరుగుతుంది. ఇది యాదృచ్ఛికం ఏమీ కాదు. ఓబద్యా గ్రంథంలో ఎదోము ఉన్నత దశ, దాని పతనం ఒక రోజున, అంటే యెహోవా దినం నాడు దేవుని న్యాయం ఏ విధంగా సకల దేశాల్లో ఉన్న గర్వాన్ని, హింసని ఎదిరించి కూలదోస్తుందో దానికి ఉదాహరణగా ఉంది. అయితే అన్ని ప్రవక్తల గ్రంథాల్లోలాగా దేవుని తీర్పు ఎన్నడూ ఆయన అంతిమ నిర్ణయం కాదు. ఓబద్యా గ్రంథం ముందు యోవేలు, ఆమోసు అనే గ్రంథాల్లో ముగింపు మాటలు జ్ఞాపకం ఉన్నాయి కదూ. యెహోవా దినం తరువాత అన్ని దేశాలకు ఏం జరగబోతుందో యోవేలు చక్కగా చిత్రీకరించాడు. దేవుడు యెరూషలేములో ఒక నూతనమైన రక్షణ కార్యం జరిగిస్తాడని, తమను తాము తగ్గించుకుని దేవుని వేడుకునే వారందరూ విమోచింపబడతారని అతడు చెప్పాడు. ఆమోసు ముగింపులో యెహోవా దినం తరువాత దేవుడు ఇశ్రాయేలు అక్రమాన్ని తీర్పు తీర్చిన తరువాత దేవుడు దావీదు వంశాన్ని పునరుద్ధరించి ఇశ్రాయేలుకు ఒక కొత్త రాజ్యాన్ని స్థాపిస్తాడు. అందులో ఎదోము ఇంకా ఆయన నామంలో ప్రార్థించే దేశాలన్నీ ఉంటాయి. కాబట్టే ఓబద్యా గ్రంథం యోవేలు, ఆమోసు గ్రంథాల తరువాత ఉంచబడింది. తద్వారా ఇతర అన్ని దేశాల మీద దేవుని రాజ్యం వస్తుందన్న నిరీక్షణ గురించిన వాగ్దానాలను అది విస్తృతపరిచింది. కాబట్టి ఈ గ్రంథం ఒక గొప్ప భవిష్యత్తు నిరీక్షణతో ముగిసింది. కొత్త యెరూషలేము మీద తన రాజ్యాన్ని తిరిగి స్థాపిస్తానని, దానిని తన నమ్మకమైన ప్రజల శేషంతో నింపుతానని, అక్కడ్నుండి దేవుని రాజ్యం విస్తరించి ఇశ్రాయేలు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, దేశాలను కలుపుకుంటుందని దేవుడు చెబుతున్నాడు. ఈ విధంగా ఈ చిన్న పుస్తకం ప్రవక్తల గ్రంథాల్లో మనం చూస్తున్న దేవుని న్యాయం, నమ్మకత్వం గురించిన విశాలమైన చిత్రానికి తన వంతు పాత్రను జోడించింది. ప్రాచీన కాలంలో ఎదోము ప్రజలు చూపిన గర్వం, నమ్మకద్రోహం మానవుని దుస్థితికి ఒక ఉదాహరణగా నిలిచింది. అన్ని మార్గాల్లో మనం ఒకరినొకరు దేవుని మంచి ప్రపంచాన్ని మోసం చేసుకుంటూ బాధపరుచుకుంటూ ఉన్నాం.
అయితే మనకు నిరీక్షణ ఉన్నదని ఓబద్యా చెబుతున్నాడు. ఎదోము పతనం దేవుడు ఈ లోకంలోని అక్రమాన్ని తొలగించడం అనేదాన్ని గురించి మాత్రమే కాక, ఆయన సకల దేశాలకు తన స్వస్థతను, శాంతిని ఇచ్చే తన రాజ్యాన్ని స్థాపించే రాజు గురించి మనకి వెల్లడి చేస్తున్నది. ఓబద్యా గ్రంథం మనకి ఇచ్చే సందేశం ఇదే.